చెప్పండి ఈరోజు ఒక నూట ఎనిమిది కళ్యాణ లక్ష్మి షాతి మరి అందరికీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దీంతో పాటు ప్రజలు కూడా మా సులభంగాను కావాలనే గుర్తు వాళ్ళకి రోజు అనౌన్స్ చేసింది కాబట్టి ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మాకు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కానీ ఇటువంటి మీటింగ్లకు వచ్చినప్పుడు కూడా అనుకోండి అందుకే ఎమ్మెల్యో గారు చెప్పిన మా పక్షాన మా ప్రజల పక్షాన ప్రభుత్వానికి ఆ రిప్రజెంటేషన్ పెట్టమని చెప్పారు ఎందుకంటే తప్పకుండా ఇవ్వాలి ఇచ్చినటువంటి కమిట్మెంట్ కాబట్టి ఇవ్వాలని అయితే ఈ కళ్యాణ రగ్గ షాంతి అనేది ఆ రోజుల్లో కేసీఆర్ గారి ఆలోచన వేదల మద్దతు తగ్గతి కుటుంబాలకు సపోర్ట్ సపోర్టుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమం ఎందుకంటే రాష్ట్రంలో లక్షలాది మందికి ప్రతి సంవత్సరం పెళ్లి జరుగుతుంది ఆధారం పిల్లల పెళ్లి ఘనంగా నిర్వహించాలనేటువంటిది కూడా ఉంటుంది పెళ్లి ఖర్చులు అనేది భారంగా మారుతున్నటువంటి సందర్భం బట్ ఆ సందర్భంలో ఇది ఒక సపోర్టుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మంచి తరగ తప్పకుండా దీన్ని డిలే చేయకుండా అంటే సంవత్సరాల తరబడి రెండు వేల ఇరవై మూడులో ఉన్నాయి దాంట్లో ఇరవై నాలుగులో ఉన్నాయి అట్లా కాకుండా ఏంటంటే పెళ్ళైన ఒక మూడు నాలుగు నెలల్లోనే వాళ్ళు చేతికి తప్పితే చాలా సంతోషపడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి చెప్పుకోవచ్చు